హాయ్ హలో అందరికీ నమస్తే. ముందుగా Sri bala bheema news ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ఒక ప్రభుత్వ ఉద్యోగి ఒక స్థానంలో పనిచేయాలంటే దాదాపు 3 నుంచి 5 సంవత్సరాల లోపు చేస్తారు. ఆ తర్వాత ఆ ఉద్యోగిని ఇతర ప్రాంతాలకు బదిలీ చేస్తారు. కానీ ఇక్కడి ఉద్యోగి మాత్రం గత 15 సంవత్సరాలుగా ఉద్యోగం చేస్తూ తోటి ఉద్యోగులను సైతం చిత్రహింసలకు గురి చేస్తున్న పట్టించుకునే వారే కరువయ్యారు. ఈ నేపథ్యంలోనే కమిషనర్ కార్యాలయంలో ధృవపత్రాల పరిశీలనలో 10వ తరగతి సర్టిఫికేట్ల తనిఖీలలో భాగంగా తన సర్టిఫికేట్ సరైంది కాదని దీంతో ఆయనను సస్పెండ్ చేసినట్లు ఆలస్యంగా వెలుగు చూసింది. కానీ ఏ అధికారి మాత్రం ఈ విషయంను బయటికి రాకుండా గోప్యంగా ఉంచినట్లు కూడా మనకు తెలుస్తూ ఉంది. ఇదంతా ఎక్కడో కాదండి, స్వయంగా మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి నియోజకవర్గమైన కొడంగల్ వెలుగు చూస్తున్న ఘటన ఇది. పూర్తి వివరాల్లోకి వెళ్తే కొడంగల్ వ్యవసాయ శాఖ కార్యాలయంలో గత 15 ఏళ్లుగా ఏవోగా విధులు నిర్వహిస్తున్న బాలాజీ ప్రసాద్ వ్యవహారం చూస్తుంటే ఇంత అంతా కాదు బాబోయ్. తాను కొడంగల్లోనే మకం వేసి ఉన్నతాధికారులను మచ్చిక చేసుకొని వారికి తాయిలాలు అందిస్తూ తన ఉద్యోగాన్ని కాపాడుకుంటూ వస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం. ఈ విషయం పలుమార్లు తోటి ఉద్యోగులు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లినా కూడా ఎలాంటి స్పందన లేకపోవడంతో గత్యంతరం లేక విధులు నిర్వహిస్తున్నట్లు తెలుస్తా ఉంది. అదేవిధంగా ఇతను ఉద్యోగం చేస్తూ నకిలీ విత్తనాల కేసులో ఉన్న ఓ వ్యక్తికి ఓ ప్రాంతంలో ఫర్టిలైజర్ దుకాణాన్ని అప్పగించినట్లు కూడా మనకు ఆరోపణలు వినిపిస్తున్నాయి. సదరు వ్యక్తి కర్ణాటకలో నకిలీ పత్తి విత్తనాల గోదాం ఏర్పాటు చేసుకొని నియోజకవర్గంలోని పలు ప్రదేశాలలో ఏజెంట్ల ద్వారా పత్తి విత్తనాలు విక్రయిస్తున్నట్లు కూడా రుజువు కావడం జరిగినట్లు కూడా అధికారులు వెల్లడించారు. ఆయనతో పాటు కొడంగల్లోని పలు ఫర్టిలైజర్ దుకాణాలలో కూడా ముందస్తుగా సమాచారం ఇస్తూ వారి నుంచి మామూలు వసూలు చేస్తూ తూతు మంత్రంగా తనిఖీలు నిర్వహించేవాడని ఆరోపణలు కూడా ఉన్నాయి. ఫర్టిలైజర్ దుకాణాలకు వచ్చే ముందు ముందస్తుగా సమాచారం కూడా ఇచ్చేవాడని గుసగుసలాడుతున్నారు. దీనిపై వ్యవసాయ శాఖ అధికారులు అతడి ధృవపత్రాల పరిశీలనలో అసలు విషయాలు బట్టబయలు కావడంతో సస్పెండ్ చేసినట్లు సమాచారం. కానీ బాలాజీ ప్రసాద్ మాత్రం నా దగ్గర ఒరిజినల్ సర్టిఫికెట్లు ఉన్నాయి, కాకపోతే అవి ఎక్కడో మిస్ కావడం జరిగిందని వారు బుకాయిస్తూ తప్పించుకుంటున్నారన్నట్టు కూడా తెలుస్తూ ఉంది. అతి త్వరలోనే మరిన్ని విషయాలు మీ ముందుకు తెచ్చే ప్రయత్నం అయితే చూస్తాం. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీ యొక్క సలహాలు సూచనలు కూడా కామెంట్ రూపంలో తెలియజేయాలంటే కూడా ధన్యవాదాలు.